Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So ఈరోజు మన కాంటెక్స్ట్, మనం మాట్లాడే టాపిక్ ఏంటంటే కరెంట్ ఇష్యూ పాలిటిక్స్ సంబంధించి ఎకనామికల్ వీకర్ సెక్షన్ EWS. So మనకు నవంబర్ 7న సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈడబ్ల్యూఎస్ అంటే 103వ రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకువచ్చిన ఈడబ్ల్యూఎస్ అనేది రాజ్యాంగబద్ధమే, కాన్స్టిట్యూషనల్ వ్యాలిడ్ అని సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పును ఇవ్వడం జరిగింది. అయితే మరి దీనికి సంబంధించి మనకు అసలు ఈ రిజర్వేషన్స్ అనేటివి అంటే ఇప్పుడు ఇది ఆర్థిక పరంగా ఇచ్చే రిజర్వేషన్స్. మరి భారతదేశంలో ఈ ఆర్థిక పరంగా రిజర్వేషన్స్ ఇవ్వచ్చా? గతంలో దీనికి సంబంధించి ఏమైనా కేసులు ఉన్నాయా? లేదా అసలు ఈడబ్ల్యూఎస్ను అమలు చేసిన మొదటి ప్రధానమంత్రి ఎవరు? సో వాస్తవానికి నరేంద్ర మోడీ కంటే ముందు ఈడబ్ల్యూఎస్ను అమలు చేసిన ప్రధానమంత్రి ఉన్నారు. మరి అప్పుడు ఈడబ్ల్యూఎస్ రాజ్యాంగ విరుద్ధం చెల్లదు అని గతంలో సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మరి ఇప్పుడేమో సుప్రీంకోర్టు మళ్ళీ ఆ ఈడబ్ల్యూఎస్ను సమర్థించింది. సో ఇలాంటి అంశాలను ఈరోజు మనం ఈ సెషన్లో డిస్కషన్ చేసుకుందాము. సో ఈడబ్ల్యూఎస్ అంటున్నాం. సో ఫస్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి ఫుల్ ఫామ్ ఏంటంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. దీన్ని మనం షార్ట్కట్లో ఈడబ్ల్యూఎస్ అంటాం, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. మరి భారతదేశంలో రిజర్వేషన్స్ అనే వివాదాలు ఎప్పటి నుంచో భారతదేశంలో ఒక వివాదంగానే కొనసాగుతుంది. అయితే మరి భారతదేశంలో ఈ విద్యా సంస్థలలో రిజర్వేషన్లకు సంబంధించి ప్రస్తావన మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఎక్కడ ప్రారంభించబడిందంటే మద్రాసులో ప్రారంభించారు. అంటే మద్రాస్ గవర్నమెంట్ మనకు విద్యా సంస్థలలో కులపరంగా రిజర్వేషన్లను కల్పిస్తూ మద్రాస్ గవర్నమెంటు మొదటిసారిగా ఎస్సీ ఎస్టీలకు విద్యా సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తూ, అంటే మెడికల్ ఇంజనీరింగ్ కళాశాలలో రిజర్వేషన్లను కల్పిస్తూ కులాల పరంగా ఒక చట్టాన్ని రూపొందించింది. అయితే దీని మీద కోర్టుకెళ్ళిన వ్యక్తి ఇక్కడ ఎవరు అంటే Champakam Dorairajan. Champakam Dorairajan versus Union of India case అంటాం. సో ఇది మనకు కులపరంగా రిజర్వేషన్లు చెల్లవు విద్యా సంస్థలలో, ఎక్కడట? సో విద్యా సంస్థలలో, సో విద్యా సంస్థలలో కులపరంగా రిజర్వేషన్లు అనేటివి చెల్లవు, ఇవి రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు చంపకం దొరైరాజన్ కేసులో తీర్పునివ్వడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధిగమించడానికి అప్పట్లో కేంద్ర ప్రభుత్వం మనకు రాజ్యాంగంలో 15 క్లాస్ 4 అనే ఒక అంశాన్ని చేర్చింది ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా 1951లో. సో చంపకం దొరైరాజన్ కేసులో ఇచ్చిన తీర్పును అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం 15 క్లాస్ 4 అని ఒక సబార్టికల్ని చేర్చి ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా, ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా 1951లో. అంటే ఇక్కడ రిజర్వేషన్లు అనేటివి ఎలా ఉండాలి అంటే విద్యాపరంగా, సామాజిక పరంగా, లేదా దీన్నే సాంఘిక పరంగా అంటాం. ఎడ్యుకేషనల్లీ అండ్ సోషల్లీ బ్యాక్వర్డెడ్ అనే ఈ సామాజికంగా విద్యాపరంగా రిజర్వేషన్లు ఇవ్వచ్చు విద్యా సంస్థలలో అని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ ఓబీసీలకు జనరల్గా వాస్తవానికి మనకు ఓబీసీలకు 27% రిజర్వేషన్ను ఇంప్లిమెంట్ చేస్తున్నాం. యాక్చువల్గా ఈ ఓబీసీలకు 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పింది ఎవరు అంటే BP Mandal commission. BP Mandal commission, BP Mandal commission. So Bindeshwar Prasad Mandal commission అంటాం. సో ఈ బిందేశ్వర ప్రసాద్ మండల్ కమిషన్ 1979లో ఏర్పాటు చేయడం జరిగింది. 1980లో బిందేశ్వర మండల్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ బీపీ మండల్ కమిషన్ ఓబీసీలకు 27% రిజర్వేషన్ ఇవ్వాలని సిఫార్సు చేసింది. అవునా? సో ఈ ఓబీసీలకు 27% రిజర్వేషన్ను అమలు చేసిన ప్రధానమంత్రి ఎవరు అంటే VP Singh, Vishwanath Pratap Singh, VP Singh 1990లో. So Vishwanath Pratap Singh ఓబీసీలకు 27% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. Recommendation by BP Mandal commission. అయితే 1991లో పివి నరసింహారావు, 1991లో ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహారావు ఏం చేశారంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు 10% రిజర్వేషన్ కల్పిస్తూ ఒక మెమొరండం జారీ చేశారు 1991లో పివి నరసింహారావు. వాస్తవానికి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అగ్రవర్ణాలు ఆర్థికంగా వెనుకబడ్డ వారికి 10% రిజర్వేషన్ కల్పిస్తూ మొదటిసారిగా మెమొరండం జారీ చేసింది ఇక్కడ పివి నరసింహారావు గవర్నమెంట్ 1991లో. దీనిని సుప్రీంకోర్టు దీనిని supreme court Indra Sawhney versus Union of India కేసులో, Indra Sawhney versus Union of India కేసులో సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన తీర్పులు ఇచ్చింది. ఏమిటి అంటే చూడండి, ఓబీసీలకు కల్పించిన 27% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధమే, constitutional valid given by the 27% of OBC reservations. So ఓబీసీలకు 27% reservation ఇవ్వడాన్ని సమర్థించింది సుప్రీంకోర్టు. ఏ కేసులో? ఇంద్ర సహాని కేసులో. అండ్ అదేవిధంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ చెల్లవని చెప్పింది. మీన్స్ పదోన్నతిలో, ప్రభుత్వ ఉద్యోగాలలో పదోన్నతిలో రిజర్వేషన్లు అనేటివి చెల్లవని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఈ తీర్పును అధిగమించడానికి మనకు రాజ్యాంగంలో 16 క్లాస్ 4A అనే ఆర్టికల్ చేర్చారు. అంటే ఎస్సీ ఎస్టీలకు పదోన్నతిలో కూడా, ప్రమోషన్లలో కూడా రిజర్వేషన్ కల్పించాలి అని విధంగా కేంద్ర ప్రభుత్వం 16 క్లాస్ 4Aని చేర్చింది 77వ రాజ్యాంగ సవరణ ద్వారా 1995లో. సో ఇంద్ర సహాని కేసులో ప్రమోషన్లు రిజర్వేషన్ చెల్లవని సుప్రీంకోర్టు తీర్పునిస్తే, ఈ తీర్పును అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం 16 క్లాస్ 4A అనే ఆర్టికల్ చేర్చింది 77 అమెండ్మెంట్ యాక్ట్ 1995లో. అండ్ రిజర్వేషన్స్ అనేటివి 50% మించరాదు, ఓవరాల్గా రిజర్వేషన్స్ అనేటివి 50% మించరాదు అని చెప్పడం జరిగింది. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే సో 50% రిజర్వేషన్ మించకూడదు అని చెప్పి, అంటే మనకు ప్రజెంట్ ఓబీసీలకు 27%, ఓబీసీలకు 27%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7.4%, అంటే ఓవరాల్గా 49.5% రిజర్వేషన్ మనము ఇస్తున్నాం. మరి 50% రిజర్వేషన్ మించరాదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇక్కడ మరొక అంశం చూడండి, ఈ 50% ఓవరాల్గా మనకు రిజర్వేషన్స్ అనేటివి 50% కంటే ఎక్కువ మించరాదు అని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. మరి గతంలో సుప్రీంకోర్టు ఏ కేసు చెప్పింది? సో ఇంద్ర సహాని కేసులో సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్ చెల్లదు, మించరాదు, సారీ 50% రీటేక్ ఇది 50% రిజర్వేషన్ మించరాదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి గతంలో కూడా supreme court 1963, 1964 MR Balaji case, MR Balaji case versus Karnataka Mysore అంటాం, Devadasan versus Union of India case. So గతంలో ఈ రెండు కేసుల్లో కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఓవరాల్గా రిజర్వేషన్స్ అనేటివి 50%కి మించరాదని గతంలోని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. సో ఇంద్ర సహాని కేసులో కూడా అదే మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రిజర్వేషన్స్ అనేటివి 50% కంటే ఎక్కువ మించరాదు అని తీర్పునివ్వడం జరిగింది. అయితే ఇక్కడ మళ్ళీ సుప్రీంకోర్టు ఇంకా ఏం చెప్పింది అంటే Economical weaker section PV Narasimha government అగ్రవర్ణాలలో పేదవారికి 10% రిజర్వేషన్ కల్పిస్తూ జారీ చేసిన మెమోరాండం అనేది చెల్లదు. కాబట్టి ఎకనామికల్ వీకర్ అంటే ఆర్థిక పరంగా బేస్ చేసుకొని రిజర్వేషన్ ఇవ్వడం అనేది చెల్లదు అని గతంలోనే supreme court Indira Sawhney versus Union of India కేసులో గతంలోనే సుప్రీంకోర్టు చెల్లదు అని తీర్పునివ్వడం జరిగింది. ఓకేనా? సో అలా సుప్రీంకోర్టు చెప్పిన ఈ తీర్పును మళ్ళీ ఇప్పుడు మనకు సుప్రీంకోర్టు పునః సమీక్ష చేసి మళ్ళీ మనకు ఇది రాజ్యాంగబద్ధమే అని తీర్పునిచ్చింది. అంటే సుప్రీంకోర్టు మళ్ళీ ఇది చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే 2019లో మనకు 17వ సాధారణ అంటే మీన్స్ 17వ లోక్సభ ఎన్నికలు జరగడానికి ముందు మోడీ గవర్నమెంటు 103 అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం 103 అంటే రాజ్యాంగాన్ని సవరించి పివి నరసింహ గవర్నమెంట్ రాజ్యాంగాన్ని సవరించకుండా ఒక మెమొరాండం ద్వారా మాత్రమే ఈడబ్ల్యూఎస్లకు 10% రిజర్వేషన్ కల్పిస్తూ ఒక మెమొరాండాన్ని జారీ చేశారు. కానీ నరేంద్ర మోడీ గవర్నమెంటు మనకు 17వ లోక్సభ సాధారణ ఎన్నికలకు ముందు 103 అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం ఈడబ్ల్యూఎస్ ప్రకారం రిజర్వేషన్ ఆర్థిక పరంగా ఇవ్వచ్చని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఒకసారి పూర్తి సమాచారాన్ని మనం పరిశీలిస్తే ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి ఎన్నో బిల్లు అంటే ఇది 124వ రాజ్యాంగ సవరణ బిల్లు. 124వ రాజ్యాంగ సవరణ బిల్లు. నేను ఇక్కడ చెప్పేది అంటే 124వ రాజ్యాంగ సవరణ బిల్లు. సో ఈ మరి 124వ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి విద్యా సంస్థలలో ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పిస్తూ 124 రాజ్యాంగ సవరణ బిల్లును 8 జనవరి లేదంటే ఓకే 8 జనవరి 2019 లోక్సభ ఈ బిల్లును ఆమోదించింది. 124 రాజ్యాంగ సవరణ బిల్లు ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే 124 రాజ్యాంగ సవరణ బిల్లును 8 జనవరి 2019 లోక్సభ ఆమోదించింది. 9 జనవరి 2019 ఈ బిల్లును రాజ్యసభ ఆమోదించింది. ఈ బిల్లును రాజ్యసభ ఆమోదించింది. 12 జనవరి 2019 12 జనవరి 2019 అప్పటి రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్ ఈ బిల్లును ఆమోదించడంతో 124 రాజ్యాంగ సవరణ బిల్లును ఆమోదించడంతో ఇది 103వ రాజ్యాంగ సవరణ చట్టంగా మారింది. ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది ఎన్నవ రాజ్యాంగ సవరణ చట్టం అంటే 103వ రాజ్యాంగ సవరణ చట్టంగా మారింది.
లోక్సభలో, రాజ్యసభలో ప్లస్ రాష్ట్రపతి ఆమోదం పొందడంతో 124 రాజ్యాంగ సవరణ బిల్లు కాస్త మనకు ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టంగా మారింది అంటే 103 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్గా మారింది. సో కాబట్టి ఇక్కడ మేజర్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేది ఎన్నో అమెండ్మెంట్ యాక్ట్ అంటే 103 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్. మరి ఈ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 14 జనవరి 2019 నుంచి ఎకనామికల్ వీకర్ సెక్షన్ అమల్లోకి వచ్చింది. ఈడబ్ల్యూఎస్ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 14 జనవరి 2019 నుంచి అమల్లోకి రావడం జరిగింది. మరి దీని ద్వారా రాజ్యాంగంలో నూతనంగా చేర్చబడ్డ ఆర్టికల్స్ ఏంటివి ఇక్కడ మనకు అంటే ఒకటి 15 క్లాస్ 6 అండ్ 16 క్లాస్ 6 అనే రెండు నూతన ఆర్టికల్స్ చేర్చారు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ ద్వారా రాజ్యాంగంలో నూతనంగా చేర్చబడ్డ ఆర్టికల్స్ ఏంటివి అంటే 15 క్లాస్ 6 అండ్ 16 క్లాస్ 6 అనేది చేర్చడం జరిగింది. సో 15 క్లాస్ 6 ఏం చెప్తుందంటే విద్యా సంస్థలలో 10%కి రిజర్వేషన్ మించకుండా, విద్యా సంస్థలలో 10%కి రిజర్వేషన్ మించకుండా అంటే మ్యాక్సిమం 10%కి మించకుండా ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్ కల్పించాలి. ఓకేనా? అగ్రవర్ణాలలో ఎవరైతే పేదవారు ఉంటారో వారికి విద్యా సంస్థలలో 10%కి మించకుండా రిజర్వేషన్ కల్పించాలని చెప్పే ఆర్టికల్. మరి ఏ విద్యా సంస్థల్లో కల్పించాలి? ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడిగితే ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో 10%కి మించకుండా రిజర్వేషన్ కల్పించవచ్చు. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వారికి మైనారిటీలలో రిజర్వేషన్స్ ఉండవు, మైనారిటీ విద్యా సంస్థల్లో రిజర్వేషన్స్ ఉండవు. ఎక్కడుంటాయి అంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో, ప్రైవేట్ విద్యా సంస్థల్లో, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉంటాయి. కానీ మైనారిటీ విద్యా సంస్థల్లో ఈడబ్ల్యూఎస్ వారికి రిజర్వేషన్ వర్తించదు. అండ్ నెక్స్ట్ 16(6) అనే ఆర్టికల్ ఏం చెప్తుంది ఇక్కడ అంటే సేమ్ సార్, ఉద్యోగాలలో, ఎక్కడ ఉద్యోగాలలో, సో ఉద్యోగాలలో 10%కి మించకుండా ఎకనామికల్ వీకర్ ఈడబ్ల్యూఎస్ వారికి ఉద్యోగాలలో 10%కి మించకుండా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చెప్పే ఆర్టికల్ 16(6). సో ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం 2019లో తీసుకువచ్చిన ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి సుప్రీంకోర్టులో చాలామంది పిటిషన్లు వేయడం జరిగింది. సో సుమారు ఇక్కడ 49 పిటిషన్లు సుప్రీంకోర్టులో వేయడం అనేది జరిగింది. ఈ 49 పిటిషన్లను సుప్రీంకోర్టు ఒకేసారి కలిసి విచారించి మనకు నవంబర్ 7న నవంబర్ 7, 2022న సుప్రీంకోర్టు ఐదుగురితో కూడిన ధర్మాసనం, దీన్ని మనం కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటాం, రాజ్యాంగ ధర్మాసనం అంటాం, రాజ్యాంగ ధర్మాసనం. సో ఒక కేసు విచారించేటప్పుడు 5 లేదా అంతకంటే ఎక్కువ మంది కేసును విచారిస్తే దాన్ని రాజ్యాంగ ధర్మాసనం, కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటాం. సో నవంబర్ 7, 2022న సుప్రీంకోర్టు ఐదుగురితో కూడిన ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం ఈడబ్ల్యూఎస్ రాజ్యాంగబద్ధమే. ఎందుకంటే ఆర్థిక పరంగా వెనుకబడిన వారికి కూడా ఇక్కడ న్యాయం జరగాలి అంటే అగ్రవర్ణం అనే కాకుండా ఆ అగ్రవర్ణంలో కూడా చాలామంది పేదవారు ఉంటారు ఆర్థికంగా, కాబట్టి వాళ్లకు ఇలా రిజర్వేషన్ కల్పించడం అనేది సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే ఇక్కడ గమనిస్తే సుప్రీంకోర్టులో ఇది మనకు తీర్పు జడ్జిమెంట్ ఎలా వచ్చిందంటే 3:2గా వచ్చింది. అంటే ముగ్గురు ఎకనామికల్ వీకర్ సెక్షన్ని సమర్థిస్తే మరో ఇద్దరు ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ యొక్క రిజర్వేషన్ విరుద్ధం, చెల్లదు అని చెప్పేసి ఈ ఇద్దరు వ్యతిరేకించారు. సో ముగ్గురు దీన్ని సమర్థించారు. సో మెజార్టీ ప్రకారం చూసుకుంటారు కాబట్టి మనకు ఎకనామికల్ వీకర్ సెక్షన్ రాజ్యాంగబద్ధమే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మరి వాళ్ళ పేర్లు ఏంటివి ఇక్కడ అంటే మనకు UU Lalit and Ravindra Bhat. So supreme court ప్రధాన న్యాయమూర్తి 49వ 49 చీఫ్ జస్టిస్, 49వ ప్రధాన న్యాయమూర్తి అయిన UU Lalit plus and justice Ravindra Bhat. So వీళ్ళిద్దరు కూడా ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వ్యతిరేకించిన వారు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వ్యతిరేకించిన వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్ మనకు అడిగితే UU Lalit and Ravindra Bhat. So మనకు యుయు లలిత్ 49th 49వ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, 49వ ప్రధాన న్యాయమూర్తి. అండ్ then తర్వాత దీన్ని సమర్థించిన వాళ్ళు ఎవరు ఇక్కడ మరి అని అంటే justice Bela Trivedi and justice Dinesh Maheshwari and justice Pardiwala. So వీళ్ళు ముగ్గురు ఎకనామికల్ వీకర్ సెక్షన్ని సమర్థించిన వారు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ని సమర్థించిన వారు. ఓకేనా? అయితే మరి ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి కావాల్సిన అర్హతలు ఏమిటి?
అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పొందాలి, ప్రభుత్వం కల్పించే విద్యా ఉద్యోగాల్లో ప్రభుత్వం కల్పించే 10% రిజర్వేషన్ పొందాలి అంటే అగ్రవర్ణాలలో ఎవరైతే ఆర్థికంగా పేదవారు ఉంటారో వాళ్ళకంటూ కొన్ని క్రైటీరియాస్ పెట్టడం జరిగింది. ఆ క్రైటీరియాస్కి ఎవరైతే వ్యాలిడ్, ఎవరైతే అర్హత అవుతారో వాళ్ళకు మాత్రమే ఈ రిజర్వేషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఏంటి ఆ క్రైటీరియాస్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకుంటే, what are the specific criterias economical weaker section అంటే, then first one, కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల కంటే 8 లక్షల లోపు ఉండాలి. ఎంత అంటే సార్ 8 lakhs. కుటుంబ వార్షిక ఆదాయం అనేది 8 లక్షల లోపు ఉండాలి. ఎంత? 8 lakhs లోపు ఉండాలి. అండ్ సెకండ్, అగ్రికల్చర్ ల్యాండ్, వ్యవసాయ భూమి 5 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. 5 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. అండ్ 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇల్లుండాలి. వారికి ఒక సొంత ఇల్లు ఉంటే అది 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇల్లు ఉండాలి. నోటిఫైడ్ మున్సిపాలిటీలలో 100 స్క్వేర్ యార్డ్ లోపు విస్తీర్ణంలో ఇల్లు ఉండాలి. అంటే వాళ్ళు గుర్తింపు పొందిన నోటిఫైడ్ మున్సిపాలిటీలలో ఒకవేళ వాళ్ళు నివాసం ఉంటే వారి యొక్క ఇల్లు అనేది 100 స్క్వేర్ యార్డ్స్, 100 స్క్వేర్ యార్డ్స్ లోపు విస్తీర్ణంలో ఇల్లు ఉండాలి. లేదా నాన్ నోటిఫైడ్ మున్సిపాలిటీలో ఉంటే 200 స్క్వేర్ యార్డ్ లోపు విస్తీర్ణంలో ఇల్లు ఉండాలి. సో ఇది మనకు ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించిన అర్హతలు. ఎందుకంటే మనకు గతంలో కూడా ఇది చర్చలో ఉంది, ప్రజెంట్ కూడా చర్చలో ఉంది. సో ఇప్పుడు మనకి దీనికి ఒక పులి స్టాప్ అనేది సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 103 అనే అమెండ్మెంట్ యాక్ట్ అనేది 2019 సంబంధించి ఇది కాన్స్టిట్యూషనల్ వ్యాలిడ్, రాజ్యాంగబద్ధమే అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడం అనేది జరిగింది. సో ఇది మనకు కరెంట్ ఇష్యూకి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనకు అడగడానికి ఆస్కారం ఉన్న అంశాలకు సంబంధించి. ఓకేనా? ఇది ఈరోజు మనకున్న కరెంటు ఇష్యూకి సంబంధించి. ఇలా ఏదైనా సరే మనకు పాలిటిక్స్ సంబంధించిన currentaffairs ఏమైనా ఉంటే కూడా మీ యొక్క లక్ష్యం కోసం, మీ యొక్క ఆశయం కోసం ఎప్పుడు కూడా మేము మీ ముందుంటామని మీ అందరికీ తెలుసు. కాబట్టి దానిలో భాగంగా ఇలాంటి అంశాలు, ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.